ఇది కాదని నువ్వు చెప్పగలవ? నిప్పును చేబట్టగలవ? నిజం చెప్పు, నిజం చెప్పు, ఒక్కసారి నిజం చెప్పు. జాతి లేదు, నీతి లేదు, భంగపడ్డ బుద్ధి రాదు, సిగ్గు లేదు, ఎగ్గు లేదు, గులాంగిరి మారలేదు. మనిషివైతే మారి చూడు, మారకుంటే మనిషి వెట్లా?
జనం కొరకు యుద్ధమా, మన్ను కొరకు స్వార్థమా, శాంతి కొరకు ధ్వంసమా, విలువలు విధ్వంసమా? మానవత్వం ఇక్కడ ఎక్కడ? మనిషి తత్వం ఇక్కడ ఎక్కడ?
పచ్చ బతుకు మృత్యువాత వెచ్చ రకత స్వచ్ఛ ఘోష, నిలువెత్తున కాలిపోతు ఎలుగెత్తిన వెలుగులేవి. గెలిచే వీరుడివైతే దిగజారుడు తనమెందుకు?
కన్నీళ్లను కడగండ్లను తుడిపేసే కపటమా, కడుపేదల కష్టాలను మోసగింపె నిత్యమా? చరిత్రంత చదివినా హీనుడవైపోతివేమి?
అరాచకం మొదలు నువ్వు అహింసంటు నటన నవ్వు, తిరుగుబాటు తెలియదంటూ తెగించావు తేలికని, మూటల కలవాటు పడి మూతి నాకి చస్తవా?
మెతుకు పంట తెలవనోడ తిన్న తిండి ఎట్లరిగెను?
తల్లి పాలు తాగినోడ మళ్ళీ మనిషి వెపుడైతవు?
నీకు నువ్వు ఏమి కావు,
అసలు నువ్వు నువ్వు కావు. ఇది కాదని నువ్వు చెప్పగలవ? నిప్పును చేబట్టగలవ? నిజం చెప్పు, నిజం చెప్పు, ఒక్కసారి నిజం చెప్పు.
రచన డాక్టర్ మహేందర్ కట్కూరి.
స్వరం సోనీ మహేందర్.